ఒక క్యూట్ ఆరెంజ్ పిల్లి పేరు చంటి జంప్సూట్ వేసుకుని ఎండలో వ్యవసాయం చేస్తూ చెమటలు పడుతూ మొక్కలకు నీళ్లు పోస్తుంది, కలుపు మొక్కలు పీకివేస్తుంది మరియు చాలా అలసిపోయినట్లు కనిపిస్తుంది. చంటికి తన వ్యవసాయం మీద చాలా ప్రేమ. కాని ఒక్కడినే ఎలా చేయాలి అనే బాధ ఎప్పుడూ అలసిపోతుండేది. రోజంతా కష్టపడే చంటి. కానీ పనిలో అతనికి సహాయం కావాలి. చంటి ఒక షెడ్డులో కూర్చుని ఉన్నాడు. అక్కడ వైర్లు, డబ్బాలు, మోటార్లు వంటి సాంకేతిక భాగాలతో నిండి ఉంది. అతనికి వెంటనే బుర్రలో బల్బ్ వెలిగింది, అంటే ఆలోచన వచ్చింది. అతను పనిముట్లతో నిర్మించడం ప్రారంభించాడు. ఏదో కనిపెట్టాడు. మియావ్ మ్యూజికల్ విద్యుత్ శబ్దాలు, పనిముట్ల శబ్దాలు వస్తున్నాయి. ఎగురుతున్న నిప్పురవ్వలకు ఒక కాంతి మెరుపుతో రోబో పిల్లి లేచి నిలుచుంటుంది. మెరిసే వెండి శరీరం, పిల్లి తల, తోక యాంటెన్నా, మెరుస్తున్న కళ్ళు. రోబో పిల్లి యాక్టివేట్ చేయబడింది. ఆర్కాట్ ఒకటి పాయింట్ సున్నా. హలో, వ్యవసాయం చేయడానికి సిద్ధం మియా. చాలా ఫాస్ట్గా రోబో పిల్లి స్ప్రింక్లర్లతో మొక్కలకు నీరు పెట్టడం, లేజర్ ఖచ్చితత్వంతో కూరగాయలను కోయడం, డిస్కో లైట్లను ఉపయోగించి పక్షులను దూరంగా పంపడం, స్పిన్నింగ్ యాంటెన్నాతో వాతావరణ అంచనా. వ్యవసాయం ఇప్పుడే మరింత తెలివిగా మారింది. చంటి ఒక చెట్టు కింద ఆయిలలో పడుకుని పాలు తాగుతూ విశ్రాంతి తీసుకుంటుంది. రోబో పిల్లి అటు ఇటు కదులుతూ పనిచేస్తూనే ఉంటుంది. చిన్న మిత్రుడి రోబో తోడుతో కష్టం కూడా సులువే అయ్యింది. సమిష్టి కృషి కలలను సాకారం చేస్తుంది. పొలం దగ్గర సంతోషంగా పోజులిచ్చిన చంటి మరియు robo cat, వాటి వెనుక మెరుస్తున్న మొక్కలు. కృషి, తెలివితో అన్నీ సాధ్యం చేసుకోవచ్చు. మరిన్ని మియా మ్యూజికల్ కథల కోసం లైక్, ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకో.